శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గ ప్రజలకు జనవరి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నవారు మడకశిర నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ డాక్టర్ సెల్ అధ్యక్షుడు కొంకోల్ డాక్టర్ కృష్ణమూర్తి. చంద్రబాబు ఆదేశాల మేరకు యువగళం పాదయాత్రలో జయప్రదం చేసిన నారా లోకేష్ బాబు, అచ్చెన్నాయుడు, పవన్ కళ్యాణ్, బికే పార్థసారథి, గుండుమల తిప్పేస్వామి వీరి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, అధికారులకు, అనాధికారులకు, ముఖ్యంగా మడకశిర నియోజకవర్గ ప్రజలకు జనవరి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్న డాక్టర్ సెల్ అధ్యక్షులు కొంకోలు డాక్టర్ కృష్ణమూర్తి.
ఈ జనవరి మీకు మనసు నిండా సంతోషాన్ని, ఆరోగ్యాన్ని కలిగిస్తూ రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చి వచ్చేది ఖచ్చితము. మరి మీ భవిష్యత్తులో సంతోషంగా, ఆర్థికంగా మీరు ఉన్నత స్థాయికి చేరుకోగలరని భావిస్తూ, ఇన్ని రోజులు గత ఐదు సంవత్సరాల నుంచి వైసీపీ ప్రభుత్వం ద్వారా చాలామంది ప్రజలు పీడితులుగా మిగిలినారు, చాలా ఇబ్బందులకు గురి అయినారు. ఎన్నో ద ఎన్నో దౌర్జన్యాలు, దోపిడీలు, ఆ దురాక్రమణలు జరిగిన పరిస్థితుల్లో ప్రజలు ప్రజాస్వామ్య ప్రభుత్వం ఉందా లేదా అనే సందిగ్ధంలో పడిన స్థితిలో ఇప్పుడు ప్రజలు సతమతమవుతున్నారు. రాబోయే ఎన్నికల్లో ప్రజలు సంపూర్ణంగా తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టేదానికి సిద్ధంగా ఉన్నారు. దానికి ఉదాహరణలు నవ యువకులు గౌరవ శ్రీ నారా లోకేష్ బాబు గారి పాదయాత్ర, యువగళం పాదయాత్ర ఎంతో దోహదపడింది. ప్రజల స్పందన అత్యద్భుతంగా కనబరిచింది. ఎక్కడ చూసినా జన సంద్రోహం, జన సందడి, నీరాజనం పలుకుతూ పాదయాత్రను కొనసాగించి రెండు రెండు వందల ఇరవై ఆరు రోజులు ప్రయాణం చేసి మూడు వేల ముప్పై రెండు కిలోమీటర్లు ప్రయాణం చేసి ఆ యువగళం స్పందన ముగింపు సభ చూస్తే తెలుస్తుంది. ప్రజలు ఇసుక వేస్తే రాలనంత ప్రజలు, దగ్గర దగ్గర ఆరు లక్షలకు పైగా ప్రజలు ఈ సభకు వచ్చి కలిసి ముందుకు పోతున్నటువంటి ఈ సమయాన్ని సమయంలో ప్రజలు తెలుగుదేశం పార్టీ అండగా నిలిచి ఈ రాబోయే ఎలక్షన్లకు సంసిద్ధంగా ఉన్నారని భావిస్తూ రాబోయే మంచి రోజుల్లో అన్ని వర్గాల ప్రజలకు, యువతకు యువతకు ఉపాధి, విద్యా సౌకర్యములు, మహిళా అభివృద్ధి, ఉత్తమమైన సంక్షేమ కార్యక్రమాలు రాబోతున్నాయని తెలుగుదేశం పార్టీ పెద్దలు ఇదివరకే భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం ద్వారా ఇచ్చిన ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చుకుంటూ ఖచ్చితంగా దాన్ని పాలన చేస్తూ అన్ని సదుపాయాలు మీకు కలిగిస్తారని, మీరు మున్ముందు అన్ని వర్గాల ప్రజలు సుఖశాంతులతో, సౌర సౌభాతృత్వంతో సమ సమాజ నిర్మాణానికి మీరందరూ తోడ్పడతారని ఆశిస్తూ కోరుకుంటూ నేను ఈ ఈ సందర్భం నుంచి సెలవు తీసుకుంటున్నాను. జై జై చంద్రబాబు, జై నారా లోకేష్ బాబు గారు, జై అచ్చెన్నాయుడు గారు, జై పార్థసారథి గారు, జై గుండుమల తిప్పేస్వామన్న గారు. మడకశిర నియోజకవర్గం ప్రజలందరికీ, శ్రేయోభిలాషులకు, అభిమానులకు, అధికారులకు, అనధికారులకు జనవరి సంక్రాంతి శుభాకాంక్షలు.